Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. బుల్లితెర నటి pavithra jayaram కారు ప్రమాదంలో కొన్ని రోజుల కిందట మరణించింది. ఆదివారం మహబూబ్ నగర్ జిల్లా షేర్పల్లి దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో pavitra కారు యాక్సిడెంట్లో అక్కడికక్కడే మృతి చెందింది. అయితే ఒంటి మీద ఒక్క గాయం కూడా అవ్వకుండా కారు ప్రమాదంలో ఎలా మృతి చెందింది? చంపాలనే ప్రీ ప్లాన్తో సీరియల్ షూట్కి రమ్మని చెప్పారా? అసలు కారు ప్రమాదం వల్ల చనిపోయారా? గుండెపోటుతో చనిపోయారా? pavithra jayaram గురించి అసలు భర్త చెప్పిన దాంట్లో నిజమెంతుంది? pavithra jayaram మొదటి భర్తతో విడాకులు తీసుకొని తమ్ముడు లాంటి వ్యక్తిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. pavithra jayaram పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పంతొమ్మిదిన కర్ణాటకలోని మాండ్యాలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించింది. తండ్రి జయరాం, తల్లి లక్ష్మి. ఈమెకు ఒక తమ్ముడు, చెల్లెళ్ళు కూడా ఉన్నారు. pavitra తండ్రి వాళ్ళ ఊర్లోనే ఇంట్లోనే ఒక కిరాణా షాప్ పెట్టుకుని జీవనం సాగించేవాడు. తల్లి హౌస్ వైఫ్. pavitra అనాకెరీలో పాఠశాలలో అక్కడ స్కూలింగ్ చేసింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న pavitra వాళ్ళ ఊర్లో చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు హైదరాబాద్ వెళ్ళి సీరియల్స్లో నటిస్తూ స్టార్స్ అయ్యారని తను కూడా నటించాలని అనుకొనింది. సో అలా పదవ తరగతి చదివేటప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్తే అలాంటివి వద్దు తల్లి, బాగా చదువుకో అని చెప్పారు. ఇక చేసేదేమీ లేక pavitra చదువు మీద ఫోకస్ పెట్టింది. కానీ పదవ తరగతి ఫెయిల్ అవడంతో ఇక చదవటం నా వల్ల కాదు, నేను సీరియల్స్లో నటించడానికి వెళ్తానని చెప్పడంతో ఇక ఇలాగే వదిలేస్తే pavitra సినిమాలు సీరియల్స్ అని అనుకుంటూ జీవితం నాశనం చేసుకుంటుందని తల్లిదండ్రులు తమ బంధువుల అబ్బాయితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హడావిడిగా పెళ్లి చేశారు. దీంతో pavitra రంగుల ప్రపంచానికి బ్రేక్ పడిందని చెప్పాలి. ఆ తర్వాత పవిత్రకి రెండు వేల రెండులో చందన కుమార్ అనే అబ్బాయి పుట్టాడు. రెండు వేల ఐదులో ప్రతీక్ష అనే అమ్మాయి జన్మించింది. అలా పల్లెటూరులోనే సగం జీవితం గడిపేసింది pavitra. కానీ పవిత్రకు ఈ జీవితం నచ్చలేదు. బెంగళూరు వెళ్ళి అక్కడే ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుదామని భర్తకు చెప్పింది. కానీ భర్త ఒప్పుకోలేదు. అలా ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. అలా పెద్దలు కూడా పవిత్రకు నచ్చజెప్పినా ఫలితం లేకుండా పోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ భార్యాభర్తలు దూరంగా ఉండటం మొదలైంది. అలా పుట్టింటికి వెళ్లిన pavitra ఎన్ని రోజులైనా అత్తగారింటికి రాకపోవడంతో తన భర్త వేరే పెళ్లి చేసుకున్నాడు. దీంతో భార్యాభర్తల బంధానికి ఫుల్ స్టాప్ పడిందని చెప్పాలి. భర్తకు పెళ్ళైనా పట్టించుకోని pavitra ఎలాగైనా సీరియల్స్లో నటించి బాగా డబ్బులు పేరు సంపాదించి తనేంటో ప్రూవ్ చేసుకోవాలని అనుకుంది. అలా pavitra తన పిల్లలను తల్లిదండ్రుల దగ్గర వదిలేసి బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ సీరియల్స్, సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నించింది. కానీ అలా ఎంత తిరిగినా ఛాన్సులు రాకపోవడం, తినడానికి సరిగ్గా తిండి లేక హాస్టల్స్లో జాయిన్ అవుదామంటే హాస్టల్కి కట్టడానికి డబ్బులు లేకపోవడంతో ఒక రెస్టారెంట్లో హౌస్ కీపింగ్ జాబ్లో జాయిన్ అయింది.
అలా రోజు రెస్టారెంట్లో హౌస్ కీపింగ్ జాబ్ చేసుకుంటూ ఫ్రీ టైంలో సీరియల్స్లో ఛాన్సుల కోసం ప్రయత్నించేది. కానీ హౌస్ కీపర్గా వచ్చే డబ్బులు సరిపోకపోవడంతో ఒక షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా జాయిన్ అయింది. అలా ఆ తర్వాత తండ్రి నడిపిస్తున్న కిరాణా షాప్ కొన్ని కారణాల వల్ల మూసివేయడంతో కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యత అన్నీ పవిత్ర మీదే పడ్డాయి. అలా కుటుంబంలో ఏడుగురి బాధ్యతలు పవిత్ర మీద పడటంతో ఆర్థిక సమస్యలు మరింత ఎక్కువయ్యాయి. అలా సినిమా అవకాశాలకు వెళ్తే ఒక మేనేజర్ నీ ఫోటో పేపర్లో వేపిస్తే ఎవరైనా డైరెక్టర్స్ చూసి సినిమా అవకాశాలు ఇస్తారని చెప్పడంతో కన్నడ ప్రభ అనే పత్రిక పిఆర్ఓని కలిసి మాట్లాడింది. అప్పుడు అతను డబ్బులిస్తే ఎవరి ఫోటో అయినా వేస్తామనటంతో తినడానికే తిండి లేదు, నా దగ్గర డబ్బులు ఎలా వస్తాయి, నా పరిస్థితి ఇది అని చెప్పడంతో అతను పేపర్లో ఫోటో అంటే లక్షలవుతాయి, కానీ నా దగ్గర కొంతమంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి, వాళ్లతో మాట్లాడు, ఏమైనా అవకాశం ఉంటే చెప్తారు అని నెంబర్స్ ఇచ్చారు. ఇక అందులో చాలామంది స్పందించకపోయినా కొంతమంది మాత్రం ఆడిషన్కి రమ్మని చెప్పారు. పవిత్ర కొండంత ఆశలతో ఆఫీస్కి వెళ్ళింది. అయితే ఆడిషన్కు వెళ్ళిన పవిత్రకి డైరెక్టర్స్ సినిమా అవకాశం అంటే కమిట్మెంట్స్ అనేది కామన్ అని అన్నారు. కమిట్మెంట్ ఇస్తేనే ఇండస్ట్రీలో ఉండగలవని చెప్పారు. పవిత్రకి గుండె పగిలినంత పనైంది. ఇక ఈ ఇండస్ట్రీ నాకు సెట్ కాదనుకుని ఊరికి వెళ్ళిపోయింది. కానీ ఆర్థిక పరిస్థితులు ఇంకా దారుణంగా ఉండటంతో ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంది. కానీ పవిత్ర తల్లిదండ్రులు సరైన సమయానికి ఆసుపత్రిలో జాయిన్ చేయడంతో పవిత్ర ప్రాణాపాయాలతో బయటపడింది. ఆ తర్వాత కొన్ని రోజులకు కన్నడ ప్రభ పత్రిక పిఆర్ఓ కాల్ చేశారు. ఒక సీరియల్ డైరెక్టర్కి మీ ఫోటో చూపించాను, మీకు మంచి క్యారెక్టర్ ఉందని చెప్పారు, ఆడిషన్కి రమ్మని అంటున్నారు అని చెప్పాడు. వెంటనే తన ఊరు మాండ్యా నుంచి బెంగళూరుకు వెళ్ళింది పవిత్ర. అలా ఆడిషన్కి వచ్చిన పవిత్ర యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండటంతో, లుక్స్ ఫ్రెష్గా ఉండటంతో పవిత్రను హీరో చెల్లి పాత్రకు సెలెక్ట్ చేశారు. ఇక అలా రెండు వేల పంతొమ్మిదిలో ఈ సీరియల్లో అంటే ఉదయ కన్నడ టీవీలో టెలికాస్ట్ అవ్వగా ఆ సీరియల్కి మంచి ఆదరణ కూడా దొరికింది. కానీ పవిత్ర పాత్రకు మాత్రం ఎలాంటి గుర్తింపు రాలేదు. ఇక సినిమాల్లో అయినా సీరియల్స్లో అయినా అవకాశాలు రావాలంటే కమిట్మెంట్ అడుగుతారని, తనే డైరెక్టర్ అయిపోతే బాగుంటుంది, ఏ బాధ ఉండదనుకుని డబ్బులు కూడా బాగా వస్తాయని బాగా ఆలోచించి ఒకవైపు సీరియల్స్లో యాక్టింగ్ చేస్తూనే మరోవైపు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేసింది. అలా కొన్ని కథలు రాసుకొని ప్రొడ్యూసర్స్ కోసం ట్రై చేసింది. అనుభవం లేకపోవటం వల్ల ఎవరూ ఈమెకు అవకాశం ఇవ్వలేదు. దీంతో ఆమె దృష్టి సీరియల్స్ వైపే పెట్టవలసి వచ్చింది. సీరియల్స్లో అయినా సినిమాల్లో అయినా ఒక అమ్మాయికి మంచి పాత్ర ఇచ్చి సపోర్ట్ చేయాలంటే పెళ్లి కాని అమ్మాయిలకే ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. కానీ పవిత్రకు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలుండటంతో ఈమెకు చిన్న చితకా పాత్రలు ఇచ్చేవారే తప్ప ఇంపార్టెన్స్ పాత్రలున్నవి ఇచ్చేవాళ్ళు కాదు. అలా రోబోట్ ఫ్యామిలీ, గాలిపట, నీలి, రాధారమణ ఇలా కన్నడలో పదిహేనుకు పైగా సీరియల్స్లో నటించిన కర్ణాటకలో ఈమెకు మాత్రం ఎలాంటి గుర్తింపు రాలేదు. అలా పదేళ్లు బెంగళూరులోనే ఉన్న పవిత్ర అప్పుడప్పుడు మెలోబీ, మాయవి, మంజరి అనే మూవీస్లో చేసినా పెద్దగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత తన మకాంని మద్రాసుకి మార్చినా అక్కడ కూడా ఇదే సమస్య ఎదురవడంతో అక్కడ కూడా చిన్నా చితకా పాత్రలే రావడంతో ఫ్యామిలీ కోసం వచ్చిన పాత్రలు చేస్తుండేది. అయితే పవిత్ర రాజా రమణ అనే కన్నడ సీరియల్ చేసేటప్పుడు అందులో సెకండ్ హీరోయిన్ అయిన అనుష్క హెగ్డేతో మంచి పరిచయం ఏర్పడింది. ఇక తెలుగు అమ్మాయిల వల్ల ఎదురయ్యే సమస్యలు తట్టుకోలేక తెలుగు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కన్నడ అమ్మాయిలకు ఛాన్స్లు ఇవ్వటం మొదలుపెట్టారు. అయితే జీ తెలుగులోనే నిన్నే పెళ్లాడుతా సీరియల్ కొత్తగా స్టార్ట్ చేశారు. ఇందులో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు. ఇందులో ఒకరే అనుష్క హెగ్డే. అలా అనుష్క హెగ్డే రెఫర్ చేయడంతో పవిత్రను బ్రహ్మి పాత్రకు తీసుకున్నారు. అప్పుడు చెన్నైలో ఉన్న పవిత్ర ఈ పాత్ర కోసం హైదరాబాద్ వచ్చింది. వచ్చిన అవకాశం వదులుకోకుండా చేసింది. అయితే ఈ పాత్రకు పవిత్రకు మంచి పేరు వచ్చింది. కన్నడలో పదిహేడు సీరియల్స్ చేస్తే రాని గుర్తింపు తెలుగులో ఒక్క సీరియల్కే తెచ్చుకుంది. ఆ తర్వాత స్వర్ణ ప్యాలెస్, కోడళ్ళు మీకు జోహార్లు అనే సీరియల్స్లో కూడా మంచి పాత్రలు చేసింది. అలా సీరియల్స్ చేస్తూ పవిత్ర ఆర్థికంగా బాగా బలపడింది. తల్లిదండ్రులను పల్లెటూరు నుంచి మద్దూర్ అనే సిటీకి తీసుకొచ్చి అక్కడి నుంచే పిల్లలను చదివించేది. ఆ తర్వాత తమ్ముడు చెల్లికి కూడా పెళ్లి చేసి వాళ్ళకి కూడా సెటిల్ చేసింది. పెళ్లి తర్వాత విడాకులు తీసుకుని ఒంటరిగా ఉన్న పవిత్రకి తనకంటూ ఒక తోడు కావాలని అనిపించింది. పెళ్లి చేసుకోవాలనుకుంటూ రెండో పెళ్లి కోసం రెడీ అయింది. త్రినేత్రి సీరియల్లో కిలోత్తమ అనే విలన్ పాత్రకు సెలెక్ట్ అయింది. అలా జీ తెలుగులో రెండు వేల ఇరవైలో ఈ సీరియల్ మొదలైంది. మొదటి ఎపిసోడ్ నుండే పవిత్రకు ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. అంటే తన పాత్ర అంతగా ఆకట్టుకునింది. ఈ సీరియల్ కన్నడ, తెలుగు భాషల్లో కూడా డబ్ అవడంతో పవిత్రకు పదమూడేళ్లు రాని గుర్తింపు ఈ ఒక్క సీరియల్తోనే వచ్చింది. అలా ఈ సీరియల్లో పవిత్రకు తమ్ముడిగా నటించిన చల్లా చందు అనే కో ఆర్టిస్టుతో పవిత్రకు మంచి పరిచయం పెరిగింది, స్నేహంగా మారింది. అయితే పవిత్రకు అప్పటికే పెళ్ళై పిల్లలున్నారని, ఆమె ఆర్థిక ఇబ్బందులు, పిల్లను పోషించడానికి పవిత్ర పడుతున్న ఇబ్బందులు చూసి తన వ్యక్తిత్వం నచ్చి చల్లా చందు ప్రేమలో పడ్డాడు. ఇక అలా చందు క్యారెక్టర్ కూడా పవిత్రకు నచ్చడంతో ఇతనితో క్లోజ్గా ఉండేది. అలా అప్పటి నుంచి వీళ్ళిద్దరూ రీల్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పెట్టేవారు. అలా చల్లా చందు ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు కావడంతో పవిత్రకు సహాయం కూడా చేసేవాడు. అలా వీళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ రావడంతో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఈ పెళ్లికి పవిత్ర తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. కానీ చల్లా చందు కుటుంబం ఒప్పుకోలేదు. రెండు వేల ఒకటిలో రహస్యంగా పెళ్లి చేసుకుని ఒక అద్దె ఇల్లు తీసుకొని అక్కడే సెటిల్ అయ్యారు ఈ ఇద్దరు. అలా పవిత్ర అప్పుడప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి కలుస్తుండేది. త్రినయని అనే సీరియల్ పూర్తయ్యాక తనే ఒక మూవీ డైరెక్ట్ చేయాలని, కొడుకు కూతుర్ని కూడా సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని అనుకుంది. కన్నడలో ఎంపీ ఎలక్షన్స్ జరగడంతో తన భర్తతో కలిసి వాళ్ళ ఊరికి వెళ్ళి తమ్ముడు చెల్లితో టైం స్పెండ్ చేస్తూ అక్కడ వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసేది.
అయితే అలా పన్నెండు రోజులు అక్కడే ఉన్న pavitra Challa Chandu serial shooting schedule రావడంతో మే పన్నెండున ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు పల్లెటూరు నుంచి హైదరాబాద్ బయలుదేరారు. అలా ఆ కారులో పవిత్ర, చల్లా చందు, పవిత్ర చెల్లెలు, డ్రైవర్ కూడా ఉన్నారు. పవిత్ర పల్లెటూరు నుంచి హైదరాబాద్కి ఏడు వందల కిలోమీటర్లు ఉండటం వల్ల అంత దూరం కారు నడపడంతో డ్రైవర్ కూడా అలసిపోయాడు, నిద్రలోకి వెళ్ళిపోయాడు. అయితే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో వీళ్ళ కారును ఆర్టీసీ బస్సు ఓవర్టేక్ చేయడంతో డ్రైవర్ కంగారు పడి కారుని కుడివైపు తిప్పడం జరిగింది. దీంతో ఆ కారు డివైడర్ని ఢీకొట్టి కారు ముందు భాగమున్న విండ్ షీల్డ్ ముక్కలైపోయింది. కానీ ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. కానీ గ్లాసు పగిలి చల్లా చందు ముఖం మొత్తం రక్తమైపోయింది. సో అలా చల్లా చందు తలకి పెద్ద గాయమై చనిపోయాడనుకుని పవిత్ర నిద్రలోంచి సడన్గా చూడటంతో పవిత్రకి గుండెపోటు వచ్చి స్పృహ కోల్పోయింది. ఇది చూసి చల్లా చందు భయపడి అంబులెన్స్కి ఫోన్ చేశాడు. అలా ఆసుపత్రికి వెళ్ళగానే గుండెపోటుతో చనిపోయిందని డాక్టర్స్ చెప్పారు. అలా పవిత్ర కారు ప్రమాదంలో చనిపోలేదు, ప్రేమికుడిని అలా రక్తంలో చూసి గుండెపోటుతో చనిపోయింది. అది తెలిసి నిజంగా నాకు చాలా బాధేసింది. కానీ పవిత్ర, చల్లాచందు భార్యాభర్తలని ప్రపంచానికి చెప్పకుండానే నలభై ఒక్కేళ్లలో గుండెపోటుతో మరణించింది పవిత్ర. అయితే ఆ తర్వాత పవిత్ర భర్త సహ సీరియల్ నటుడు చల్లాచందు తన ఇన్స్టాగ్రామ్లో పవిత్ర చల్లాచందు ఉన్న ఫోటో పెట్టి మిస్ you పాపా కమ్ బ్యాక్ అని పోస్ట్ పెట్టడంతో అందరూ వీళ్లకు పెళ్ళైన విషయం తెలుసుకున్నారు. పవిత్ర చనిపోయాక పెళ్లి విషయం దాచిపెట్టి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, అలాంటి మనుషులు కూడా అడుగడుగునా కనపడతారు. కానీ చల్లాచందు ధైర్యంగా పోస్టు పెట్టాడంటే పవిత్రను ఎంత ఇష్టపడుతున్నాడో అర్థమవుతుంది. ఇక పవిత్రనే నమ్ముకున్న తల్లిదండ్రులు ఇద్దరి పిల్లల పరిస్థితి ఆలోచిస్తే నిజంగా బాధేస్తుంది. దేవుడు అన్నీ ఇచ్చినట్టే ఉంటాడు, కానీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక్కు తీసుకుంటే కుటుంబం రోడ్డున పడుతుంది. ఇలా పవిత్ర కన్న కలలకు ఒక దారి వేసి తీరా కలలు నెరవేర్చుకునే సమయంలో, ఆర్థికంగా స్థిరపడే సమయంలో ఇలా తన కలలన్నీ కలలే చేసి తల్లిదండ్రులను ఈ వయసులో రోడ్డున పడేసి తననే నమ్ముకున్న ఇద్దరి పిల్లలను అనాథలను చేసి దేవుడు నిజంగా చాలా ద్రోహం చేశాడు అనిపించింది. పవిత్ర గారి ఆత్మ శాంతి చేకూరాలని నేను కూడా కోరుకుంటున్నా. మీరు కూడా మీ సంతాపం కామెంట్ రూపంలో తన ఆత్మకు చేరే వరకు రిప్ అని కామెంట్ చేయండి. సో మరో జన్మలో అయినా తను కన్న కలలు నెరవేర్చుకోవాలని, తననుకున్న అందమైన జీవితం గడపాలని మనమందరం కోరుకుందాం. జై హింద్, జై భారత్.